మీరు అనుకున్నది మనిఫెస్టేషన్ కాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? సరెండరింగ్ అండ్ ఆల్సో ట్రస్ట్ లేకపోవడం. అంటే దీనికి ఆపోజిట్ ఇంకేదో ఉంది. ఆపోజిట్ ఏంటంటే ఆబ్సెషన్ ఉంది. ఏదైతే కావాలనుకున్నారో దాని పట్ల ఒక ఆబ్సెషన్, ఒక రెసిస్టెన్స్ అనేది బాగా మీలో డెవలప్ అయింది కాబట్టి మీరు అనుకున్నది మనిఫెస్టేషన్ జరగట్లేదు. సరెండరింగ్ అండ్ లెటింగ్ గో అంటే మీ యొక్క లక్ష్యాల మీద మీకున్న డీపెస్ట్ అటాచ్మెంట్ ని వదిలేయడం, ఆ అబ్సెషన్ ని, ఆ రెసిస్టెన్స్ ని వదిలేయడం. ఇది జరుగుతుందా జరగదా, ఇది మనిఫెస్టేషన్ అవుతుందా అవదా, ఇలాంటి థాట్స్ అంతా కూడా, ఇలాంటి డెస్పరేషన్ అంతా కూడా మీరు కంప్లీట్ గా వదిలేయడం. ఇది బాగా అర్థం చేసుకోవడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సపోజ్ మిమ్మల్ని ఒక జెన్యున్ గా ఒక లవ్ చేశారు అనుకుందాం, ట్రూ లవ్. ట్రూ లవ్ అనుకుంటే యూజువల్ గా లవ్ అనేది ఏం చేయాలి? మిమ్మల్ని ఫ్రీగా చేయాలి అండ్ ఆల్సో మిమ్మల్ని తేలిగ్గా చేయాలి అండ్ ఆల్సో మిమ్మల్ని ఎంపవర్ చేయాలి, so that you become best version, new self కదా. సపోజ్ ఇలా కాకుండా వేరే విధంగా, అంటే దీనికి ఆపోజిట్ ఏంటి? ఒక మనిషి మీ పట్ల మీరు లేకుండా నేను ఉండలేను అని చెప్పి బాగా పొసెసివ్నెస్ తో మిమ్మల్ని కంట్రోల్ చేస్తా ఇబ్బంది పెడతా ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతారు? ఓవర్వెల్మింగ్ గా ఫీల్ అవుతారు, లేకపోతే సఫకేట్ అవుతారు, లోపల ఎప్పుడెప్పుడు వదిలేసి వెళ్ళిపోతారని ఉంటారు, అవునా?